This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని బాలానగర్లో ఉన్నాము. బాలానగర్ నగర్లో వ్యాపారవేత్త, పారిశ్రామికవేత్త అంబటి సునీల్ కుమార్ గారిని కలవబోతున్నాము. తాను ఒక పారిశ్రామికవేత్తగా మారాలి, చాలా మందికి ఉపాధి ఇవ్వాలనే ఒక లక్ష్యంతోని తాను ఒక చిన్న పరిశ్రమ ప్రారంభించి ఇప్పుడు సంపద సృష్టిస్తూ, ఉపాధి ఇస్తూ, సేవా కార్యక్రమాలు చేస్తూ ఒక ప్రముఖ వ్యాపారవేత్తగా, ఒక పారిశ్రామికవేత్తగా గ్లోబల్ కంపెనీలకు అద్భుతమైన ఉత్పత్తులు చేస్తూ ఈ కంపెనీ గ్లోబల్ స్థాయిలో అద్భుతమైన విజయాలు సాధిస్తున్నారు అంబటి సునీల్ కుమార్ గారు. ఆయన ఒక పారిశ్రామికవేత్తగా సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు అంబటి సునీల్ కుమార్ గారి మాటల్లో విందాం.
మా కంపెనీ పేరు శ్రీ సాయినాథ్ ప్రెసిషన్ ప్రోడక్ట్స్ అండి. మాది బాలానగర్లో శోభనా కాలనీ రోడ్ నెంబర్ ఫైవ్లో ఉంది మా కంపెనీ. బేసిక్లీ ఇది మా ఫోర్ ఫాదర్స్ ఒక ప్రాపర్టీ అండి. అయితే ఫాదర్ వాళ్ళ ఇండస్ట్రీ కూడా ఇక్కడే ఉండింది. ఆ ఇండస్ట్రీని తీసేసి, నేను చెప్పాను కదా, ఆ ఇండస్ట్రీ తీసేసిన తర్వాత అది శ్రీ బాలాజీ ఇంజనీరింగ్ ఎంటర్ప్రైజెస్ అని చెప్పి ఉండింది. దాన్ని తీసేసి నేను నాకు కావాల్సిన మిషన్స్ సామాగ్రి అన్నీ తెచ్చుకొని శ్రీ సాయినాథ్ ప్రెసిషన్ ప్రోడక్ట్స్ అని చెప్పి కంపెనీ మొదలుపెట్టాను. అయితే బేసిక్లీ ఈ ఇండస్ట్రీ నేను మొదలుపెట్టినప్పుడు కొంచెం ఫైనాన్షియల్ అంటే నేను అంటే కొంచెం ఇండివిజువాలిటీ ఎక్కువ అండి నాకు. అంటే ఫాదర్ సపోర్ట్ కానీ ఏది కానీ తీసుకోకుండా మనం ముందుకు వెళ్ళాలన్న పట్టుదల ఒకటి నాకు చిన్నప్పటి నుండి ఒక కాన్సెప్ట్ అది. ఎందుకంటే ఇప్పుడు ఫాదర్ దగ్గర నేను తీసుకున్నాను అనుకోండి, రేపు పొద్దున ఆయన నన్ను క్వశ్చన్ చేస్తాడు. అందుకని చెప్పేసి నాది ఏంటంటే నేను ముందు నుండి ఇండివిజువల్, కొంచెం మనం ఏదైనా మనంతకు మనం చేసుకున్నా ఆయన సరేలా వాడు వాడు ఏదో చేసుకుంటున్నాడు అన్న ఫీలింగ్లో ఉంటారు. మామూలుగా పేరెంట్స్ అడుగుతారు కానీ అంత గట్టిగా అడగడు. సో ఆయన సపోర్ట్ కూడా ఉంది, కానీ మనం హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఇండివిజువల్గా ఉండాలని చెప్పేసి వెళ్ళినప్పుడు బ్యాంకులకు వెళ్తే నేను చాలా అవమానం ఫీల్ అయ్యానండి ఆ రోజు. బేసిక్లీ నేను అంతకుముందు చెప్పాను కదా మీకు, నేను ఒక ఎంఎన్సీ కంపెనీలో జాబ్ చేసేవాడిని అని. అక్కడ మనకు వాడు ఒక చిన్న మాట అంటే నేను తట్టుకోలేక నేను రిజైన్ చేసి మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ కోసం అని చెప్పి నేను ఏం లేదండి అక్కడ వాడికి ఏం చెప్పానంటే, ఈ స్క్రూల్ బోట్లు ఇవన్నీ ఇక్కడే దొరుకుతాయి కదా, నువ్వు ఎందుకు ఇక్కడ చేయించుకొని తెప్పించుకోలేవు అంటే, నువ్వు బాసా నేను బాసా అని చెప్పేసి వాడు నన్ను అనగానే నేను అన్నా సరేలే నేను రిజైన్ చేసి నీకు నీకు సప్లై చేస్తాను. నేను ఏ విధంగా అయితే బయటకు వచ్చాను. ఆ రోజు బ్యాంకర్ దగ్గరికి వెళ్ళా. బ్యాంకర్ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ అంటే వాడు ప్రతిదీ నీకు ప్రాపర్టీ ఉందా, నీకు ఎక్స్పీరియన్స్ ఉందా, ఇవన్నీ అడుగుతాడు సార్. నేను అన్నా ఒకటే మాట, సార్ మీరు ఏదన్నా ఫండ్ ఇచ్చేసి మాకు మాలాంటి మైక్రో ఇండస్ట్రీకి మీరు సపోర్ట్ చేస్తేనే కదా రేపు పొద్దున మాకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ అంటే మేము అట్లా మేము ఎక్స్పెరిమెంట్ చేయడానికి మేము ఫండ్ ఇవ్వలేము అంటాడు. సో మన కంట్రీలో అంటే బేసిక్లీ నా ఫ్రెండ్స్ వీళ్ళందరూ అదర్ కంట్రీస్లో ఉంటారండి. వాళ్ళు అక్కడ చెప్తారు ఫైనాన్షియల్లీ మీరు ఒక చిన్న కంపెనీ పెట్టాలి అని చెప్పి అక్కడ బ్యాంక్ వెళ్ళంగానే ఫస్ట్ వాడు ఇచ్చేస్తాడంట అమౌంట్. ఇచ్చేసి మీరు ఆర్ఎండి చేయండి, ఏం చేస్తారు చేయండి, మా మాకు మాత్రం అక్కడ ఉన్న పిల్లలకి ఉపాధి ఇవ్వండి అని చెప్పేసి మాత్రం వాడు కన్స కంపల్సరీ చెప్తాడండి. అట్లా ఇచ్చి వాళ్ళని డెవలప్ చేస్తారు. ఇక్కడేమో మన దగ్గర ఎన్ని విధాలుగా కష్టమైందంటే అప్పుడు అంటే starting stages two thousand two thousand five వరకు.
Yes yes
దాని తర్వాత వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు మోడీ బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, అంటే నేను పొలిటికల్లీ మాట్లాడతలేను, అంటే బ్యాంక్స్ దగ్గర ఏ విధంగా లీనియన్స్ వచ్చింది అనేది చెప్తున్నాను నేను.
yes
అంటే ఇంతకుముందు మేము వెళ్ళి బ్యాంక్స్ దగ్గర వెళ్ళే వాళ్ళము, బ్యాంకులు ఇప్పుడు మా దగ్గరకు వస్తున్నాయి.
yes
So that lenience we are getting out.
yes
So ఇట్లాంటి ఆపర్చునిటీని నేను ఏమంటున్నా అంటే తెలంగాణ ఇప్పుడు కొత్తగా చాలామంది ఇంజనీర్స్ వస్తున్నారు.
yes
వీళ్ళందరికీ నేను రీసెంట్లీ మధ్యలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు నన్ను పిలిచారు.
yes
sir మీరు ఒక చిన్న స్పీచ్ ఇవ్వాలా, మా పిల్లలందరికీ చాలామంది మెకానికల్ ఇంజనీర్ స్టూడెంట్స్కి డౌట్స్ ఉన్నాయి అని చెప్పేసి చెప్పారు. ఓకే సార్ నేను వస్తాను మాట్లాడతాను అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఫస్ట్ అడిగాను, మీరు అందరూ ఏ బ్రాంచ్ అమ్మా చదువుతుంది అంటే మెకానికల్ ఇంజనీరింగ్ అని చెప్పారు. నేను కూడా మెకానికల్ ఇంజనీర్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చాను, కానీ నేను సాఫ్ట్వేర్కి వెళ్ళలేదు. నేను మెకానికల్ ఇంజనీరింగ్లో నేను ఒక మెకానికల్ ఇంజనీరింగ్ జాబ్ చేసుకుంటూ అదే ముందుకు తీసుకెళ్తున్నాను. మరి మీరు మీలో ఎంతమంది దీంట్లో ఉంటారు, దీంట్లో కంటిన్యూ అవుతారు అంటే ఐదు నుండి పది మంది చేతులు లేపారండి, దగ్గర దగ్గర ఎనభై మందిలో. అంటే మరి ఎందుకు ఇంజనీరింగ్ చదువుతున్నారు అంటే ఇంజనీరింగ్ ఒక కాన్సెప్ట్ కోసం చదువుతున్నాం సార్, అంతేగాని మాకు మొత్తం ఐటీలోనే చేయాలని చెప్పేసి అంటున్నారు. నేను అన్నాను ఇప్పుడు ఇవన్నీ చేంజెస్ అయ్యాయమ్మా, ఇప్పుడు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, రోబోటిక్స్ వచ్చాయి, స్పేస్లో ఇప్పుడు మనం ఎక్కడికో దూసుకెళ్ళిపోతున్నాము, ఇన్ని విధాలుగా ఉన్నాయి, మరి మీరు ఎందుకు మీలో మార్పు రావట్లేదు అని చెప్పేసి చెప్పాను. అంటే ఇక అన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పుకుంటూ వచ్చారు. కానీ వాళ్ళకి మాత్రం నేను కాన్సెప్ట్ చెప్పడం ఏంటంటే ఇన్ని విధాలుగా ఇన్ని డెవలప్మెంట్స్ అవుతున్నాయి, మీరు ఎట్లుంటే మీరు ఒక్కరు జాబ్ చేయాలని ఎప్పుడు అనుకోకండి, మీరు జాబ్ క్రియేటర్స్గా మారండి. సో అట్లాంటప్పుడు ఏమవుతుందంటే మన దేశం బాగుపడుతుంది, మన ప్రాంతీయత కూడా బాగుపడుతుంది. కాబట్టి మీరు ఆ విధంగా పనిచేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. రెస్పాన్స్ వెళ్ళేటప్పుడు ఓకే బాగానే వచ్చింది, కానీ ఇప్పుడున్న టెక్నాలజీ ఇప్పుడున్న పిల్లలకి మనము ఎన్ని చెప్పిన తర్వాత కూడా వాళ్ళ యొక్క ఆలోచనలు వాళ్ళలో ఉంటాయి. ఆ ఆలోచనలో నేనేమనుకుంటున్నానంటే మన ఎడ్యుకేషన్ స్టైల్ కూడా కొంచెం ఏదైనా మారితే బాగుంటుందన్న ఓ చిన్న అది. కానీ ఇవన్నీ మాది ఏంటంటే మేము చాలా చిన్నోళ్ళము చెప్పడానికి, ఎంతోమంది పెద్ద పెద్ద సైంటిస్టులు చాలామంది ఉన్నారు, ఎడ్యుకేషన్ సిస్టమ్ చూసుకునే వాళ్ళు, వాళ్ళందరూ కూడా కొంచెం ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏదన్నా మారిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. బేసిక్లీ మేము ఫుడ్ ఇండస్ట్రీకి సప్లై చేస్తాము. ఆ మిషనరీ ఇప్పుడు అంటే వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటుంటారు ఆ కంపెనీలు, ఆ మిషనరీ యొక్క మెయింటెనెన్స్ వర్క్ మేము చేస్తున్నాం. అంటే ఆ మిషన్లో ఏమైనా అగి గేర్లు అరి అరిగిపోయాయి, లేదంటే ఇంకొక ఐటమ్ ఏదైనా అరిగిపోయింది, ఆ ఐటమ్ మేము తయారు చేసి వాళ్ళకు సప్లై చేస్తాం అనమాట. ట్వంటీ ఇయర్స్ అయిపోయింది. అవార్డ్స్ అంటే బేసిక్లీ ఎంఎస్ఎంఈ వాళ్ళు మామూలుగా బెస్ట్ ఎంఎస్ఎంఈ అవార్డు ఒకసారి ఇవ్వడం జరిగింది. లోకల్ అవార్డ్స్ ఇస్తుంటారు కదా, ఆ దాని ప్రకారం ఇవ్వడం జరిగింది. ఇట్లా ఎక్స్పెక్టేషన్తోనే నేను వచ్చాను కదండి. ఎందుకంటే బేసిక్లీ నేను పనిచేసింది ఎంఎన్సీ కంపెనీలో, ఆ ఎంఎన్సీ కంపెనీ నుండి వచ్చేసి నేను వాళ్ళకి మొదలు పెట్టాను కాబట్టి నాకేమంత కష్టం అనిపించలేదండి. ఎందుకంటే నాకు ఒక జాబ్ వర్క్, ఎందుకంటే అక్కడ జాబ్ చేసిన నాలెడ్జ్ ఉండింది, అండ్ ఆ మిషన్స్ ఏ విధంగా పనిచేస్తాయి అన్న నాలెడ్జ్ కూడా నాకు ఉన్నందుకు నాకు కొంచెం ఈజీ అయిపోయింది. అండ్ మా వర్కర్లు కూడా ఈరోజు అందరూ కూడా దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల నుండి మన దగ్గర పనిచేస్తున్నారు. వాళ్ళు కూడా అందరు మంచిగా టెక్నికల్లీ సౌండ్ అయ్యారు, మనకు ఆ సంతోషం అవుతుంది.